అందరికీ నమస్కారం. నేను మీ pagidipallyyadaiah. జ్ఞానాత్మక ప్రపంచంలో ఒక మోరల్ స్టోరీ. ఓ విద్యార్థి తన గురువు గారిని ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాడట. గురువుగారు గురువుగారు మీ చేతుల్లో ఎంతోమంది విద్యార్థులు విద్యాబోధన చేసుకొని మీ మార్గదర్శకత్వంలో, మీ డైరెక్షన్లో ఎంతోమంది ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నారు, అంటే ఉన్నత పదవులను అనుభవిస్తూ గొప్ప స్థాయికి వెళ్తున్నారు. కానీ మీరు ఇప్పుడు అదే పరిస్థితుల్లో అంటే అట్లాగే ఉన్నారు. మీకేమైనా ఇట్లా ఎదిగిన పిల్లలను చూసి లేదా ఆ వ్యక్తులను చూస్తే మీకు ఈర్ష్య కలిగిందా అని అడిగాడట క్వశ్చన్. అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ ఎందుకు అని అడిగాడట. అప్పుడు ఆ విద్యార్థి ఇలా అన్నాడట, అయ్యా గురువుగారు, మీ చేతిలో విద్యావంతులయ్యి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎక్కి మీకంటే హై పొజిషన్లో ఉండి గొప్ప స్థాయిలో ఉంటున్నారు, మీరు అదే పరిస్థితిలో ఉంటున్నారు. మరి అలాంటి సందర్భంలో ఎవరికైనా ఈర్ష్య కలుగుతుంది కదా, ఈ వీరు నా ద్వారానే చదువుకున్నంత స్థాయికి వెళ్ళారు, నేను అదే పరిస్థితిలో ఉన్నానని ఈర్ష్య ఏమైనా కలుగుతుందేమోనని నా అనుమానం అనేసి ఆ విద్యార్థి అడిగితే ఈ విధంగా క్లుప్తంగా ఆయనకి ఇలా మాట్లాడుతూ సమాధానం చెప్పాడట. ఒక పెద్ద బిల్డింగ్ను కట్టాలంటే ఎవరు కడతారు? పది అంతస్తుల బిల్డింగ్ను కట్టాలంటే పది అంతస్తుల వ్యక్తి వచ్చి కట్టలేడు కదా, ఆరడుగుల వ్యక్తే కడతాడు. ఆ ఆరడుగుల వ్యక్తే పదంతస్తులు కావాలంటే అవుతాడా? కాదు. ఆ పదంతస్తుల బిల్డింగ్ని కట్టడానికి ఆరడుగుల వ్యక్తే కట్టాలి. అదే మనకు నిదర్శనం. కానీ అంత పెద్ద వ్యక్తి వచ్చి ఆ బిల్డింగ్ కట్టాలంటే ఎక్కడి నుంచి కడతాడు? సృష్టిలో అది సాధ్యమా? కాదు కదా. ఎంతదైనా చిన్న నుంచే పెద్ద స్థాయికి వెళ్తుంది. అట్లాగే చెట్టు ఎంతోమందికి నీడనిస్తుంది, ఆదరువునిస్తుంది. అలాంటి చెట్టు తనకు నీడ లేదు కదా అని బాధపడితే సృష్టిలో ఏమైనా అర్థం ఉంటుందా? ప్రకృతి ధర్మం అవుతుందా? చెట్టు నీడనివ్వాలి, దాని కింద ఎంతోమంది ఆదరణ పొందాలి. చెట్టు ధర్మం. అంతేగాని నేనే నీడనిస్తున్నాను, నాకు నీడ లేదు కదా అని చెట్టు అనుకుంటే అది ప్రకృతి విరుద్ధమైన పని అవుతుంది కదా. అట్లాగే గురువు కూడా తన జీవితంలో ఎంతోమంది విద్యార్థులకు విద్యాబోధనలు అందించి వారిని సక్రమమైన మార్గంలో నడవడానికి ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తాడు. ఒక మార్గదర్శకుడుగా ఉంటాడు. తన జీవితంలో ఎదిగినప్పుడు వాళ్ళను చూసి తను సంతోషపడతాడు. అదే ఒక ఉపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి లక్షణము.
ద్రోణాచార్యుడు అస్త్రశస్త్రాలలో నైపుణ్యం కలిగి ఉన్నవాడు. పాండవులకు కౌరవులకు ఇద్దరికీ గురువే. అయినా అంతమందిలో మంచి నైపుణ్యం కలిగినటువంటి అర్జున్నే ఎక్కువ ఇష్టపడ్డాడు. ఎందుకు? ఆ ఆ విద్యార్థిలో ఉన్నటువంటి ఆ లక్షణాలను బట్టి. అతడు గొప్ప యుద్ధవీరుడు, పరతంత్ర కోవిదుడు, ఎక్కడెళ్ళినా ఆ విజయాలు సాధించేటటువంటి గొప్ప నైపుణ్యం కలిగి ఉంది కాబట్టి అలాంటి వ్యక్తిని ఏ ఏ ఉపాధ్యాయుడైనా ఏ గురువైనా ఇష్టపడతాడు. అట్లాగే గురువు వాళ్ళ విజయాన్ని ఆనందిస్తాడు, వారి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఆస్వాదిస్తారు తప్ప ఎప్పుడు కూడా ఈర్ష్య అనేది వాళ్ళు పడరు అనేసి ఆ సమయంలో గురువారు ఆ విద్యార్థికి సమాధానం చెప్పడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్. మరి గురువు అనేవాడు సమాజంలో ఒక మార్గదర్శకుడిగా ఉంటాడు. సమాజాన్ని మార్పు చేసే విధంగా పిల్లల్ని తయారు చేస్తాడు. వారి జీవితం ఏ స్థాయిలో ఉన్నా మన పిల్లల కోసమే ఆలోచిస్తాడు. అతనే గురువు అంటే. అంత గొప్ప గురువుని గురించి మనం ఎప్పుడైనా సరే గురువుకు ఏ స్థాయిలో ఉన్నా మనం మరవకుండా అతని సేవలను మనము ఉపయోగించుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ద్వారా మీకు ఏం అర్థమయ్యిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్లో సపోర్ట్ చేయండి. Thank you.